మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం గుండ్ల సోమవారం గ్రామ పంచాయతీ సర్పంచ్ సంగతి రాణి తిరుపతి గెలుపొందిన సందర్భంగా ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం అంబేద్కర్ కు పూలమాల వేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నన్ను గెలిపించిన ప్రజలందరికీ, నా మీద నమ్మకం కొద్దీ గెలిపించినందుకు నా ప్రజలందరికీ ధన్యవాదాలు. గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దానని అన్నారు. కార్యక్రమంలో వార్డు మెంబర్స్, అధికారులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మంచిర్యాల జిల్లా. నా పేరు సింగతి రాణి. నేను కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేసి భారీ మెజార్టీతో గెలిచాను. మా గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఎల్లవేళ వాళ్ళకి ఎప్పటికీ సహకారంతో అండదండగా ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దాని తర్వాత సైడ్ డ్రైన్స్ ఒకటి, కొన్ని ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు ఉన్నాయి. అంతేకాకుండా ఒక రెండు మూడు బోర్లు కావాలని చెప్పేసి కూడా అడిగారు. ఈ మా గవర్నమెంట్ వచ్చినాక ఎస్సీ కాలనీ కూడా ఇప్పుడు రెండున్నర మూడు లక్షలతోటి కూడా బోర్ కూడా శాంక్షన్ అయి ఉన్నది. ఎలక్షన్ కోడ్ కాబట్టి మేము వేయొద్దని చెప్పేసి ఆగినాం. అది సరే, మాకు రేషన్ షాప్ కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మీ ఊ- మీ ఊళ్ళో.
ఎందుకంటే మెట్పల్లి, నారుపేట, గుండ్ల సోమరం కలిపి ఒకటే రేషన్ కార్డు ఉన్నది, మన డీలర్ షాప్ ఉన్నది.
డీలర్.
దాని కొరకు ఇక్కడ గుండ్ల సోమరం కావాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు.